అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధనుసు రాశి వారి ప్రేమ సమస్యలు, ప్రేమ ఫలితాలు చూసినట్లయితే విడిపోయినటువంటి ప్రేమికులు కలుస్తారా? ధనుసు రాశి వారి ప్రేమ అన్నది విజయం సాధిస్తారా? వాళ్ళు అనుకున్నట్టుగా వారి ప్రేమలో ప్రేమించిన వాళ్ళని దక్కించుకుంటారా? అలాగే విడిపోవడానికి గల కారణాలు ఏంటి? ఎందుకు వీళ్ళ ప్రేమ విఫలమవుతుంది? వీళ్ళ ప్రేమ పెళ్ళిళ్ళు అవ్వాలంటే ఏం చేయాలి అన్నది తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి. ప్రేమ సమస్యలతో ఎవరైనా బాధపడుతుంటే ఈ నెంబర్కి ఒకసారి సంప్రదించండి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ. ఎటువంటి సమస్యకైనా 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా 100% పరిష్కారం చూపబడును. ధనుసు రాశి వారు చాలా జెన్యూన్గా ప్రేమిస్తారు. వారి ప్రేమ అనేది చాలా అన్యోన్యంగా ఉంటుంది. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎదుటి వ్యక్తిని ఇష్టపడరు, పడ్డారు అంటే ప్రాణానికి మించినగా ప్రేమిస్తారు. అలాంటి ధనుసు రాశి వారికి ఈ మధ్యకాలంలో ఎక్కువగా ప్రేమించిన వాళ్ళు దూరం అయిపోతూ ఉన్నారు. ప్రేమించిన వాళ్ళు దూరం అయిపోతూ వీరి కెరియర్ని నాశనం చేసుకుంటూ మానసికంగా కృంగిపోతున్నారు. కొంతమంది పెద్దలను ఒప్పించుకుంటున్నానని చెప్పి చాలా రోజులు గడిపేస్తూ ఉన్నారు. ఇంకొంతమంది ఫోన్లు ఎత్తడం లేదు. ఇంకొంతమంది కుటుంబంలో ఒప్పుకోవట్లేదని ఏరే వివాహాలు చేసుకొని వీళ్ళని ఒంటరి వాళ్ళని చేసి వీరి ప్రేమ విఫలం అవ్వడానికి అనేక రకాల కారణాలు అవుతూ ఉన్నాయి. అలాగే వీటిల్లో ఇంకొన్ని కారణాలు మనం తెలుసుకుందాం. మొదటగా వీరి ప్రేమ విడిపోవడానికి మొట్టమొదటి కారణం మధ్య వ్యక్తులు. మీరు నమ్మిన మీ స్నేహితులు, మీ బంధువులు, వీళ్ళే మీ ప్రేమలో చిచ్చు పెట్టి మీరు అన్యోన్యంగా ఉన్నారు, చక్కగా ఉన్నారు, మీ ప్రేమను ఎలాగైనా విడగొట్టి పైశాచిక ఆనందాన్ని పొందాలని చెప్పి మీ గురించి అవతల వారికి విపరీతమైనటువంటి చెడు మాటలు చెడ్డగా చెప్పి అవతల వాళ్ళకి మీరు తక్కువ చేసి మీకు చెడు అలవాట్లు ఉన్నాయి, గతంలో ఏరే వాళ్ళని ఇష్టపడ్డారు, మిమ్మల్ని మోసం చేస్తారని చెప్పి కొంతమంది వాళ్ళ వైపు తిప్పుకొని వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకొంతమంది విడగొట్టి హ్యాపీగా ఉండేవాళ్ళు ఉన్నారు. ఇలాగా విడిపోయి చాలా ఇబ్బందులు పడుతూ ఈ ధనుసు రాశి వాళ్ళు ప్రేమ సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. అలాగే ఇంకొంతమంది తమలో తమ కుమిలిపోతూ, తమలో తమను మానసికంగా ఇబ్బంది పడుతూ ప్రేమించిన వాళ్ళు దక్కక చనిపోయే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ప్రేమ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మధ్య వ్యక్తుల్ని మీరు ఎప్పుడైతే చేర్చుకుంటారో వాళ్ళ ఏడుపు వల్ల మీ ప్రేమ అన్నది విడిపోవడానికి మొదటి కారణంగా ఉంటుంది. రెండవ కారణం వచ్చేసి మీ అతి ప్రేమ. మీరు ఎక్కువగా ఇష్టపడడం, ఎక్కువగా వారిని పదే పదే వారి యొక్క బాగోగులు కోరడం అన్నది ఈ రోజుకి వాళ్ళకి చాలా ఇష్టంగా ఉంటుంది. రేపు అన్న రోజు మీకు ఏదైనా అవసరం, ఏదైనా పని ఉన్నప్పుడు మీ యొక్క ప్రేమ అన్నది అవతల వాళ్ళ మీద ఫోన్ చేసినా ఎత్తకపోవడం లాంటి బిజీలు వచ్చినప్పుడు అవతల వాళ్ళు చాలా అపార్థం చేసుకుంటారు. అరే, ఇంతకు మునుపున్నంత ప్రేమ మా మీద లేదు, ఫోన్లు ఎత్తట్లేదు, మెసేజ్ చేయట్లేదు అని చెప్పేసి మిమ్మల్ని అపార్థం చేసుకొని దూరం అయిపోయే వాళ్ళు కూడా అనేక రకాలుగా ఉన్నారు. ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి.
మీరు ప్రేమ విషయం పెద్దల దాకా తీసుకెళ్ళి పెద్దల దగ్గర ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నామని పెద్దలను ఒప్పించడానికి చాలా ప్రయత్నాలు చేస్తారు. అలా ప్రయత్నాలు చేసినప్పుడు పెద్దలు, తల్లిదండ్రులు ఎప్పుడూ ప్రేమకు ఒప్పుకోరు. తమ పిల్లల జీవితం బాగుండాలన్న స్వార్థంతో, కట్నం రావాలన్న స్వార్థంతోనే ఉంటారు. కాబట్టి తమ పిల్లలపై ప్రయోగాలు చేయటం, లేదా ఏదైనా పూజలు చేయడం, మందు పెట్టడం లాంటివి చేసి తమ పిల్లల్ని మార్చుకుంటారు. ఆడవాళ్ళని కానీ మగవాళ్ళని కానీ మార్చుకొని మీరు ఎన్నిసార్లు ఫోన్ చేసినా వాళ్ళు ఎత్తకపోవటం, ఎత్తినా కూడా మీరంటే ఇష్టం లేదని మొహమాటంగా చెప్పడం, ఎన్నాళ్ళు ప్రేమించిన ప్రేమంతా ఒక్క క్షణంలో మర్చిపోయి మీరెవరో తెలియదనటం, పెద్దలు చూసిన సంబంధాన్నే చక్కగా నవ్వుతూ ఆనందంగా పెళ్లి చేసుకోవడం లాంటివి చేస్తారు. మీకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది, ఏంటిది ఒప్పించుకుంటానని చెప్పి ఎలా జరిగింది ఏంటి, తను హ్యాపీగా ఉంది ఏంటి అని మీరు మానసికంగా కృంగిపోతారు. కొంతమంది వ్యక్తులు మీరు ప్రేమించిన వాళ్ళు దక్కకూడదని చెడు ప్రయోగాలు చేస్తారు, చెడు పూజలు చేస్తారు, మందులు పెడతారు. ఇలాగ అనేక రకాల మార్గాల ద్వారా పెద్దలు మీరు ప్రేమించిన వాళ్ళ మనసు మార్చి ఏరే వివాహాలు చేస్తారు. మరి ఇలాంటి వాటన్నిటికీ ఏం చేయాలి అంటే మీరు ఏరే పరంగా తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా ధైర్యంగా ఉండండి. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే చివరిసారిగా ఈ గురువుగారిని సంప్రదించండి. ఎటువంటి ప్రేమ సమస్య అయినా, మీరు ప్రేమించిన వాళ్ళకి పెళ్ళైనా సరే వాళ్ళు మీకు ఒకటి చేసేటువంటి బాధ్యత ఈ గురువుగారు తీసుకుంటారు. 100% మీకు ఆ అమ్మాయిని ఒకటి చేస్తారు. మధ్యలో ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా విడిపోయి దూరంగా ఉన్నటువంటి ప్రేమికులు మళ్ళీ దగ్గరగా కలుపుతారు. పెళ్ళి కాకుండా ఇబ్బంది పడేటువంటి వాళ్ళకి పెళ్ళి జరిగేలా చేస్తారు. ప్రతి ఒక్క పనిలో, ప్రతి ఒక్క విషయంలో మీకు చక్కగా ఈ గురువుగారు ప్రతి పరిష్కారం చేస్తారు. 100% గ్యారంటీ ఉంది. ఈ గురువుగారిని ఒకసారి సంప్రదించండి. అలాగే ఇంకేదైనా మీకు ప్రేమకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నా, ప్రేమకు సంబంధించినటువంటి డౌట్స్ ఉన్నా కూడా ఈ గురువుగారిని సంప్రదించి గురువుగారిని తెలుసుకోండి. మీ స్నేహితులు ఎవరైనా ఇలాంటి ఇబ్బందులు ఉన్నట్లయితే ఈ గురువుగారి నెంబర్ని అవతల వాళ్ళకి ఇవ్వండి.